ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా అమడగూరు పాఠశాల విద్యార్థులతో పర్యావరణం వాటివిశిష్టత అన్నఅంశంపై ప్రముఖ పర్యావరణవేత్త డాక్టర్ భాస్కర్ నాయుడు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులందరికీ FORESTలో ఉన్న ప్రతి అక్షరానికి అర్థం తెలియజేస్తూ ఆహారం, oxygen, rains, ecosystem, soil conservation, temperature balance forest అందిస్తుంది కనుక ఇవి ఎంత ప్రాముఖ్యమైనవి అని తెలియజేస్తూ వీటిని తిరిగి ఇవ్వకపోతే జరిగే పరిణామాల గురించి విద్యార్థులకు పూర్తి స్థాయిలో వివరించడం జరిగింది. ఈ విషయాన్ని అర్థం చేసుకున్న విద్యార్థులు పర్యావరణాన్ని రక్షిస్తామని ప్రతిజ్ఞ చేశారు. అటవీ ప్రాంతాలలో స్వేచ్ఛగా జీవించే మీరు లక్షల ఎకరాలు అడవులు కాలిపోకుండా మీ వంతు బాధ్యతగా రక్షించుకుంటే మీ భవిష్యత్తు బాగుంటుందని, ప్రతి ఒక్కరూ బాధ్యత తీర్చుకోవాలని, అప్పుడే వారి రుణం తీరుతుందని వారు తెలియజేశారు. శక్తివంతంగా, జ్ఞానవంతంగా, బాధ్యతగా ఎలా ఉండాలి అన్న విషయాలను స్పష్టంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో National Human Rights Culture and Nature Development Organisation State Council member Gayatri, పాఠశాల ఇన్ఛార్జ్ వినయ్, దేవరారెడ్డి, అధ్యాపకులు పాల్గొన్నారు.
భూమి మీద బతకలేం. Next R, R for rain. Rain పడకపోతే మన చెట్టు ఉండవు, చెట్టు లేకపోతే మన ఫుడ్ ఉండదు. Next FORE, E for ecosystem. Ecosystem వల్ల ఇదంతా వచ్చింది. Next FORES, S for soil, S for soil. మనం ఇప్పుడు మన సాయిల్ లేకపోతే మనం నిలబడలేం, మనం ఏం పని చేసుకోలేం. Next FOREST, T for temperature. Temperature అంటే టెంపరేచర్ మనం లేకపోతే మనం హిమాలయస్లో ఎక్కువ గ్లేసియర్స్ వచ్చి వరదలు వచ్చి అసలు ఈ భూమి ఉండదు. నెక్స్ట్ మనకు సార్ కొంచెం కొన్ని టెక్నికల్ చెప్పినారు. ఆ టెక్నిక్ ఏమంటే మనం.